Welcome to Shyam Kumar reporting channel. విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా ఉంటున్న ఓల్డ్ స్టూడెంట్ అసోసియేషన్ విద్యార్థులకు సహాయం, ప్రేరణ, మార్గదర్శకంగా ఉంటున్నారు. పాఠశాల అభివృద్ధికి ఒక శక్తివంతమైన వనరుగా మారుతుంది. వివరాల్లోకి వెళితే, పైలాన్ కాలనీలోని ప్రభుత్వ మోడల్ హై స్కూల్లో 1968, 1969 సంవత్సరంలో విద్యను అభ్యసించిన రిటైర్డ్ డిఐజీ మురళి తన మిత్రులతో కలిసి పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఏర్పాటు చేసి ఈ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఎంతగానో చేయూతనందిస్తున్నారు. పూర్వ విద్యార్థుల అసోసియేషన్ తాము చదువుకున్న పాఠశాలలను మర్చిపోకుండా తరచుగా పాఠశాలలో విద్యార్థులకు తల్లిదండ్రులతోనూ సమావేశాలు నిర్వహించి విద్యార్థులకు ప్రేరణనిచ్చి వారి భవిష్యత్తును వెలుగులోకి తీసుకువస్తున్నారు. ప్రభుత్వ మోడల్ హై స్కూల్లో నిర్వహించిన కార్యక్రమానికి పూర్వ విద్యార్థుల అసోసియేషన్ అధ్యక్షులు రిటైర్డ్ డిఐజీ మురళి వారి బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి రిటైర్డ్ డిఐజీ మురళి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణను అలవర్చుకుంటే తను అనుకున్న లక్ష్యం సులువుగా సాధించగలుగుతారని అన్నారు. విద్యార్థులు క్రమశిక్షణ అలవర్చుకోవడం ద్వారా ఉన్నత శిఖరాలు చేరుకోగలుగుతారని మురళి విద్యార్థులు ఉద్దేశించి ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందని, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలని అన్నారు. కెప్టెన్ బుద్ధా మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్నత ఆశయాలను కలిగి ఉండాలన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించాలని ఆయన అన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ విద్యార్థులు తమ జీవితాలను ఎలా బంగారు బాటలో వేసుకోవాలని వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు శేషు శాలువాతో ఘనంగా సత్కరించారు. పాఠశాలలకు చెందిన పలువురు ఉపాధ్యాయులను కూడా ఘనంగా శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అనంతరాములు, నాగార్జున సాగర్ బీసీ సంఘం అధ్యక్షులు Narla Ramadasu, Nagarjuna Sagar dam SPF RI Srinivasarao, SI Raghubabu, Purushottam Raju, Eswaraiah తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్కి మరియు పేరెంట్స్ కమిటీ మెంబర్స్కి అందరికీ, ముఖ్యంగా పత్రికా సహోదరులకి అందరికీ హృదయపూర్వకంగా మా అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా మనిషికి కావాల్సింది మన పుట్టుకతోనే క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యం. అందరికీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా పుట్టుకతో చనిపోయేంత వరకు కూడా క్రమశిక్షణతో ఉంటే మన జీవితం ధన్యమైంది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మురళీ సార్కి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ స్కూల్లో చాలామంది చదువుకున్నారు, కొన్ని వేల మంది విద్యార్థులు చదువుకున్నారు. అందరికీ ఈ సేవ చేయాలనే ఆలోచన రాదు, కొంతమందికి మాత్రమే వస్తుంది. ఆ కొంతమందిలో మురళి సారు మొదటి వరుసలో నిలబడే వ్యక్తి.
ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ మా ఆశీస్సులు. మాకంటే ఉన్నత పదవులన్నీ కావాలని, ఉన్నత పదవులు చెందాలని మా అందరి కోరిక. ఇక్కడ నేను 64లో 8th class తోటి మా ఫస్ట్ ఇక్కడ స్కూల్ స్టార్ట్ అయింది, బ్రాంచెస్ స్కూలు. హిల్ కాలనీలో 6th and 7th చదివాము. పైలాన్లో ఉండి బస్ స్టాండ్ దగ్గర ఉండి రోజు అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి హై స్కూల్కి వెళ్ళి చదువుకున్నాము. 6, 7. ఇక్కడ 8వ తరగతి మాత్రం ఇక్కడ చదువుకున్నాము. మళ్ళీ 9వ తరగతి నుంచి మాత్రం హిల్ కాలనీలో చదువుకొని SSLC వరకు 67, 68 బ్యాచ్లో మేము అక్కడ విద్య పూర్తి చేసుకున్నాము. ఇక్కడ ఎట్లా
అందరికీ నమస్కారం. నా పేరు పురుషోత్తం. నేను ఈ స్కూల్లో 10th class వరకు చదువుకున్నాను. మాది పైలాన్ బస్ స్టాండ్లో పురుషోత్తం హోటల్ అని మా ఇల్లు. అక్కడ
హోటల్ కూడా మాదే అన్నమాట.
హోటల్ మాదే. పురుషోత్తం అంటే నేనే పురుషోత్తాన్ని. అక్కడ మే చదువుకున్న, ఇప్పుడు మీరు అందరూ ఈ స్కూల్లో, మేమందరం ఈ స్కూల్లో చదువుకున్న పిల్లలమే. మేము ఎక్కడి నుంచో చదువుకోలేదు. గవర్నమెంట్ స్కూల్స్ అంటే చిన్న చూపు చూడొద్దని నా కోరిక. మనం చదువుకునేటప్పుడు ప్రతి టీచరు మనము పైకి ఎదగాలనే చెబుతాడు. ఏ టీచరు తన అందరి పిల్లల్ని ఒకలాగే చదివిస్తారు. అందరూ చదువుకునే తత్వం మన దగ్గర ఉండాలి, నేర్చుకునే తత్వం. పిల్లలు ప్రతి క్లాస్లో 40 మంది పిల్లలు ఉంటే 40 మందికి టీచర్ ఒక్కరే ఉంటారు. కానీ ఆ టీచర్ చెప్పింది శ్రద్ధగా వినండి. మీరు విని మీరు ఎంత నేర్చుకుంటారో నేర్చుకోండి. తెలియపోతే పక్క ఫ్రెండ్స్ని అడగండి, మళ్ళీ టీచర్స్ని అడగండి. మీకు 100% రిజల్ట్స్ వస్తుంటాయి. ఈసారి అలా లాస్ట్ టైం మేము చెప్పబట్టి ఈసారి 100% రిజల్ట్స్ వచ్చాయి.
అతిథులు శ్రీ జేజే మురళీ సార్, కాంతరాములు గారు.
కొంచెం ఇలా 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 వి షేప్ ఉంటే సార్, ఇలా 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 వి షేప్ ఉంటే మేడం మీరున్నారు సార్. మీరు ఎప్పుడోసారి వస్తారు కదా, లోకల్ ఏదో ప్రోగ్రామ్ వస్తారు, లోకల్ ఎప్పుడోసారి వస్తూనే ఉంటారు.
వాటికి తీసి పెట్టండి అది.
ఒక్క నిమిషం. అలాగే ఉండండి.